నమస్కారం. మన నేటి రాశి ఫలాలు ఛానల్కి స్వాగతం. నేను మీ భాగ్య. ఈరోజు జనవరి 31, శనివారం. ఈ నెల ఆఖరి రోజు ఏ రాసుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతోంది? శని దేవుని అనుగ్రహం ఎవరిపై ఉంది? ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రతి రాశికి ఒక పవర్ఫుల్ పరిహారం చెప్పబోతున్నాను. ఈరోజు నవగ్రహాల సంచారాన్ని గమనిస్తే గ్రహాలన్నీ వివిధ రాసులలో ఈ విధంగా కొలువై ఉన్నాయి. సూర్యుడు మకర రాశిలో సంచరిస్తున్నాడు. చంద్రుడు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు మంగళ వృశ్చిక రాశిలో స్వక్షేత్రంలో ఉన్నాడు. బుధుడు కుంభ రాశిలో ఉన్నాడు. గురువు బృహస్పతి వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ధనుస్సు రాశిలో ఉన్నాడు. శని కుంభ రాశిలో తన స్వక్షేత్రంలోనే సంచరిస్తున్నాడు. శశయోగం. రాహువు మీన రాశిలో ఉన్నాడు. కేతువు కన్యా రాశిలో సంచరిస్తున్నాడు. రాశిఫలాలు. మేషరాశి. ఈరోజు మీకు వృత్తిపరంగా ఎంతో అనుకూలంగా ఉంది. నిలిచిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. కుటుంబంలో చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాట తీరుపై నిగ్రహం అవసరం. అనవసర ప్రయాణాలను వాయిదా వేయడం మంచిది. మీ అదృష్ట సంఖ్య 9, అదృష్ట రంగు ఎరుపు. పరిహారం కోసం సుబ్రహ్మణ్య స్వామికి దీపం పెట్టండి. వృషభ రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాలి. శ్రమకు తగ్గ గుర్తింపు లభించే రోజు. మీ అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు తెలుపు. పరిహారం కోసం లక్ష్మీ అష్టోత్తరం పఠించండి. మిథున రాశి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దల సలహా తీసుకోండి. విదేశీ యత్నాలు చేసే వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం ఉత్తమం. స్నేహితులతో సరదాగా గడుపుతారు. మీ అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ. పరిహారం కోసం వినాయకుడికి గరిక సమర్పించండి. కర్కాటక రాశి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. దూరపు బంధువుల నుండి శుభవార్తలు వింటారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. మీ అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు తెలుపు. పరిహారం కోసం శివనామ స్మరణ చేయండి. సింహరాశి. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. గృహ సంబంధిత పనులు పూర్తవుతాయి. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 1, అదృష్ట రంగు నారింజ. పరిహారం కోసం సూర్యాష్టకం పఠించండి. కన్య రాశి. తలపెట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో పూర్తి చేస్తారు. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పొదుపుపై దృష్టి పెట్టండి. అనవసర చర్చలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మీ అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు పసుపు. పరిహారం కోసం విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. తులారాశి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి.
జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. అప్పుల బాధ నుండి ఉపశమనం లభిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు నీలం. పరిహారం కోసం లలితా సహస్రనామం వినండి. వృశ్చిక రాశి, శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా మారవచ్చు. వృత్తిలో కొత్త బాధ్యతలు చేపడతారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య 9, అదృష్ట రంగు ముదురు ఎరుపు. పరిహారం కోసం హనుమాన్ చాలీసా పఠించండి. ధనుస్సు రాశి, సంతానపరంగా శుభవార్తలు వింటారు. దైవ చింతన పెరుగుతుంది. వ్యాపారంలో భాగస్వాములతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. ఆహార నియమాలు పాటించడం ముఖ్యం. మీ అదృష్ట సంఖ్య 3, అదృష్ట రంగు పసుపు. పరిహారం కోసం దక్షిణామూర్తిని పూజించండి. మకర రాశి, స్థిరాస్తి విషయాల్లో లాభాలు పొందుతారు. పాత బాకీలు వసూలు అవుతాయి. మనసులో ఉన్న ఆందోళన తొలగిపోతుంది. మిత్రుల సహకారం అందుతుంది. మీ అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నీలం. పరిహారం కోసం శని దేవుడికి తైలాభిషేకం చేయండి. కుంభరాశి, కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈరోజు లభిస్తుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ధైర్యంతో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలనిస్తాయి. ఇంట్లో పండుగ వాతావరణం ఉంటుంది. మీ అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు. పరిహారం కోసం పేదవారికి ఏదైనా సహాయం చేయండి. మీన రాశి, వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటారు. ఆకస్మిక ధనలాభం సూచిస్తోంది. చేపట్టిన పనుల్లో విజయం వరిస్తుంది. ఆధ్యాత్మిక యాత్రలకు ప్లాన్ చేస్తారు. మీ అదృష్ట సంఖ్య 3, అదృష్ట రంగు బంగారు రంగు. పరిహారం కోసం గురు చరిత్ర చదవండి. చూశారుగా ఈరోజు రాశిఫలాలు. రేపటి రాశిఫలాలు మరియు మరిన్ని ఆధ్యాత్మిక పరిహారాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సర్వేజనా సుఖినోభవంతు. జై శ్రీరామ్.